నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము లివింగ్ రిలేషన్ గురించి మాట్లాడబోతున్నాము. ఈ ఆంటీ లివింగ్ రిలేషన్కి ఓకేనని చెప్పి మా యొక్క మ్యారేజ్ బ్యూరోకు వాళ్ళ యొక్క బంధువులు మాకు ఇవ్వడం జరిగింది. ఈ అమ్మాయి మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. మీరు ఈ అమ్మాయిది సొంత ఊరు వరంగలు, పల్లెటూరులో ఉంటుంది. మీరు ఆసక్తిగా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మా యొక్క ఆఫీస్ నెంబరు ఈ స్క్రీన్ మీద ఉంటుంది. మీరు దాన్ని ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఆఫీసులో మేనేజర్ కానీ మేడం కానీ మాట్లాడటం జరుగుతుంది. తర్వాత మీకు ఈ అమ్మాయిని లివింగ్ రిలేషన్లో ఇవ్వడం కానీ లేదా రెండవ పెళ్లి సంబంధం కానీ మొదటి పెళ్లి సంబంధం కూడా మా దగ్గర లభించడం జరుగుతుంది. మీరు ఆసక్తిగా తొందరపడి చేసుకోవాలంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. మీకు అన్ని విషయాలు తర్వాత వచ్చే.